హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందుదండి. ఇప్పుడు పెడుతున్నాను, ఏమనుకోవద్దు, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను.
మీకు అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఏదైనా పండగ వచ్చిందనుకో, మనం ముందు రోజు ఏమేం పనులు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేనైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏమేం చేసుకున్నానో చూపిస్తున్నాను. వరలక్ష్మి వ్రతం అనే కాదు, ఇంకా వినాయక చవితి, దసరా, ముందు ముందు పండుగలన్నీ వస్తున్నాయి కదా. ఆ రోజు పొద్దున్న లేచి హడావిడి పడకుండా ముందు రోజు ఇలాంటి పనులన్నీ చేసి పెట్టుకున్నాం అనుకో, పొద్దున్న లేచి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మరి ఏమేం చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మనకి వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి ఏమేమి కావాలో అన్నీ కూడా లిస్ట్ రాసుకోవాలి. ఆ లిస్టులో మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూసి టిక్ కట్టుకోండి. ఇంట్లో ఏమైతే లేవో అవి మార్కెట్ వెళ్ళి అయితే తెచ్చుకోవాలి కదా. నేనైతే ముందు రోజు కాకుండా వరలక్ష్మి వ్రతం శుక్రవారం కదా, నేనైతే బుధవారమే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పువ్వులు పండ్లు అన్నీ కూడా తెచ్చుకుంటామండి. మేము ఎప్పుడు కూడా ముందు రోజు వెళ్ళామనుకో, లక్షవారం వెళ్ళామనుకో, పువ్వుల మార్కెట్లో చాలా రేట్లు కూడా పెంచేస్తారు. అందుకనే ఒకరోజు ముందే వెళ్ళి తెచ్చుకోండి. మనకి అందరి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మేము బుధవారం వెళ్ళి జాజి పువ్వులు అర్ధ సేరు 50 రూపాయలు తెచ్చాము. మా కిందింటి వాళ్ళు వచ్చేసి గురువారం వెళ్ళి పావు సేరు 50 రూపాయలకు తెచ్చారు పువ్వులు. అలా ఉంటుందన్నమాట ముందు రోజు వెళ్తే. ఇంకా గోరింటాకు వెళ్తుండగా గోరింటాకు చెట్టు అయితే కనిపించింది. ఇంకా కొంచెం అయితే ఆంటీ వాళ్ళు అడిగి కొంచెం కోసుకున్నాను. తర్వాత ఇంకా రుబ్బుకున్నానండి. తమలపాకు, లవంగాలు, చింతపండు, కొంచెం నిమ్మరసం, కొంచెం నీళ్లు వేసుకుని గోరింటాకు అయితే రుబ్బుకున్నాను. ఇవేమీ అయిపోయినా గోరింటాకు మంచిగా పండిన చెట్టు అయితే ఏమి అయిపోయినా సరే బాగా పండుతుంది. ఆ చెట్టుది నేను ఎప్పుడు కోసుకోలేదు, పండుతుందో లేదో తెలియదని ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా ముందు రోజు వచ్చేసి నైట్ అయితే నేనైతే దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. చింతపండు, ఉప్పు, పీతాంబరం వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం కూడా వేసుకున్నాను. ఇటుక బెడ్ ఉంటుంది కదా, ఇటుక బెడ్ ఉంటే పీతాంబరం కూడా అవసరం లేదు, బాగా వదులుతాయి దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ అవుతాయి. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ కడిగేసుకొని ఒక పొడి క్లాత్తో అన్నీ కూడా నీట్గా తుడిచేసుకోండి, తడి ఏమీ లేకుండా. తడి ఏమి ఉన్నదనుకో కొంచెం నల్ల నల్లగా అక్కడక్కడ మరకల్లాగా ఉంటాయి. ఇలా పొడి క్లాత్తో తుడుచుకోవడం వల్ల నీట్గా ఉంటాయి దేవుడి సామాన్లు కూడా. ఇలా అన్నీ కూడా పెట్టేసుకోండి క్లీన్ చేసుకొని. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా తోమిన తర్వాత ఇంక రుబ్బు పెట్టుకుని గోరింటాకు అయితే ఉంది కదా, ఆ గోరింటాకుని అయితే పెట్టుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అంటే మనం కూడా అమ్మవారిలా కొంచెమైనా రెడీ అవ్వాలి కదా. ఇంకా రెండు చేతులకి గోరింటాకు, రెండు కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే ఎంత కలకలలాడుతాం మనం కూడా కదా. ఇంకా ఇలాంటి సౌభాగ్య వస్తువులు అన్నీ కూడా పెట్టుకొని ముందుగానే గోరింటాకు, గాజులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి ముందు రోజేనే. ఏమేమి వేసుకోవాలి, ఏం సారీ కట్టుకోవాలి అన్నీ కూడా ముందుగానే పెట్టుకున్నాం అనుకో, మరుసటి రోజు మనం ఏం కట్టుకోవాలా అని ఆలోచించే పని లేకుండా ఉంటుంది. ఇంకా నేను పెట్టుకున్న తర్వాత ఇంకా మా పాప కూడా స్కూల్ నుండి వచ్చింది, మా చిన్న పాప.
నాకు ఇద్దరు పాపలేనండి. ఇంకా పెద్ద పాప అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు, చిన్న పాప అయితే వచ్చిందని తనకు కూడా ఇంకా పెట్టేశాను. తర్వాత నైట్ వచ్చేసి బయటంతా కూడా క్లీన్ చేసుకోండి. కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్ అంతా కూడా క్లీన్ చేసుకొని నీట్గా ముగ్గులు అయితే పెట్టేసుకోండి. ఇంకా పొద్దున్న లేచి ఇంత గంటలు గంటలు టైం పడుతుంది కదా బయట ముగ్గు పెట్టడానికి, టైం వేస్ట్ ఎందుకు, ముందు రోజు ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా పొద్దున్నైతే మనం వడలు చేయాలనుకుంటే ఇంకా మినపప్పు ఇంకా శనగలు ఎలాగో ఇస్తాం కదా వాయినాలకి, అమ్మవారికి ప్రసాదానికి, ఇంకా శనగలు కూడా నానపెట్టి పెట్టుకోసుకోవాలి. ఇంకా దేవుడి గుడిలో పటాలన్నీ కూడా తీసుకొని ఇంకా క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా దేవుడి గుడి కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా దారబంధాలకు కావాల్సిన మామిడి కొమ్మలు, బంతి పువ్వులు, ఇంకా స్వామివారికి వచ్చేసి తులసి మాల, అమ్మవారికి జాజి పువ్వులు మాల అయితే కట్టేసి పెట్టేసుకున్నాను. ఇలా ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని ఇంకా దండలు కూడా ముందు రోజే పెట్టేసుకున్నాం అనుకో, మనకు కూడా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు, గాబరు గాబరు కూడా ఉండదు. ఇంకా ఇలా అయితే మాకు దేవుడి గుడి వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి. ఇటు సైడ్ మేము ఉంటున్న సైడ్ వచ్చేసి కిచెన్లోనే దేవుడి గుడి పెడతారు. మా ఊరు సైడ్ అయితే హాల్లో పెట్టుకుంటామండి దేవుడి గుడి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. Bye.